హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు చికెన్ ఎఫైర్కి వెళ్తున్నామండి. నేను డైలీ వెళ్ళేదే, కానీ ఈరోజు స్పెషల్ ఏంటంటే పెద్ద పాప వచ్చింది. ఇంకా పిల్లలందరూ కలిసి కలుద్దాం అనుకున్నారు. ఈరోజు డిన్నర్ చికెన్ ఎఫైర్లో ప్లాన్ చేశారు. పిల్లలు ఆల్రెడీ వస్తున్నారు. ఇంకా ఇప్పుడు అందరం కలిసి మేము చికెన్ ఎఫైర్కి వెళ్తాము. హాయ్ చెప్పు.
హాయ్.
చిన్న పాపకి హాలిడేస్ లేవండి. పెద్ద పాప వచ్చి 2 డేస్ అవుతుంది. 2 డేస్లో మళ్ళీ వెళ్తుంది. ఆల్రెడీ పిల్లలు వచ్చారు, హారన్ కొడుతున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్దామా?
పిన్ని, కమ్ ఫాస్ట్.
మీరు వీడియో చేస్తున్నారా?
మేము వీడియో చేసి మా పిన్ని
చూడండి, వీళ్ళు దొంగలు ఉన్నారు. వీళ్ళకి తెలియకుండా నేను వీడియో షూట్ ప్లాన్ చేస్తే, నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా ఐడియా వచ్చింది చేద్దామని చెప్పేసి. ఏం ప్రిపేర్ కాలేదు, సడన్గా చేద్దామని చెప్పేసి ఐడియా వచ్చింది. వీళ్ళు నాకంటే మహా మేధావులు ఉన్నారండి. చూడండి అమ్మ దొంగలు, మీరు వీడియో షూట్ చేసుకుంటున్నారు ఇవాళ.
మేము మా పిన్నిని షాక్ ఇద్దామని అనుకుంటే మా పిన్నే మాకు షాక్ ఇచ్చింది.
మీరే నాకు షాక్ ఇచ్చిండ్రు తెలుసా.
ఆ గేట్ దగ్గర నిల్చున్న చాలాసేపు ఏం చేస్తాను అనుకుంటే వీడియో పట్టుకొని వచ్చి షాక్ ఇచ్చింది.
అయ్యా అప్పు హాయ్. క్రేజ్ ఎక్కడా?
క్రేజ్ రాలేదు.
ఇదే స్పెషల్ అంత లేదు వెనకాల
పిన్నికి ఇంకో షాక్. మరి రాలేదు, రాలేదు,
అంత లేదు. బిర్యానీ క్రేజ్ రాకపోవడం ఏంటిరా?
రాలేదు. మేము కూడా అట్లనే అనుకున్నాం కానీ రాలేదు.
ఆ వెనకాల ఉన్నాడు వాడు.
క్రేజీ రాలేదు. మా పిన్ని క్రేజీని మిస్ అవుతుంది, క్రేజీ రాలేదు.
ఇదేం స్పెషల్ అసలు ఇవాళ వీడియో షూట్ లేదని చెప్పిండ్రు. నేనేదో మెల్లగా ప్లాన్ చేద్దాం అనుకుంటే మేధావులురా మీరు. ఇవాళ అరే
Okay okay let's start.
Okay వెళ్దామా మరి?
Okay okay okay.
రండి రండి రా రండి, మీ రెగ్యులర్ డైలాగ్. రండి రా రండి, రండి రా రండి, biryani ready. Welcome to chicken affair. Apple Sai cheat చేసావు, సాయి చీట్ చేసావు సాయి.
స్టార్ట్ చేయి పిన్ని తీసుకుంటుంది కదా అక్కడ.
చిన్నమ్మ నువ్వు మహానటివిరా చిన్ని, మహానటివి,
మహానటి.
సైలెంట్ కిల్లర్ చుమ్మమ్మ, సైలెంట్ కిల్లర్.
నేను చెప్తా
ఇక ఆర్డర్ పెట్టండి మరి, ఆర్డర్ పెట్టుకోరా.
గైస్, మేమైతే చికెన్ ఎఫైర్కి వచ్చాము. చికెన్ ఎఫైర్కి వచ్చేటప్పుడు మిన్ను క్రేజీ మిస్సింగ్ ఈ వ్లాగ్ లో.
ఇగో చూడండి, వీడియో తీసుకుంటున్నారు వాళ్ళు. అరే మీరు చీటర్స్ రా, అరే మీరు చీటర్స్ రా.
చైల్డ్ ఆర్టిస్ట్ అండి ఆమె. ఎందుకు?
ఇలా చాలా పంచుల మీద పంచులండి, పంచుల మీద పంచులు.
గైస్, వీడియో తీయకండి, వీడియో తీయకండి, నేను రెడీ కాలేదు, ప్రిపేర్డ్గా లేదంది మా పిన్ని.
ఇప్పుడు కూడా నేను రెడీ కాలేదు గైస్. ఓకే పిన్ని గురించి చెప్తున్నా.
చూడండి రావడంతో
ఈమె ఇంతే ఫ్రెండ్స్, ఒకటి చెప్తే ఒకటి అర్థం చేసుకుంటుంది గైస్.
మా సాయి చీట్ చేసిందండి ఇవాళ, నన్నంతా డైవర్ట్ చేసింది.
లేదు గైస్, మా పిన్ని, గైస్, మా పిన్ని వీడియో తీయకండి, నేను రెడీ కాలేదని చెప్పింది. కానీ మంచిగా రెడీ అయ్యి వచ్చి మమ్మల్ని మోసం చేస్తుంది guys.
ఇది రెడీ అవ్వడం అంటారా? మళ్ళీ నేనే చీట్ చేసిన అని చెప్పేసి చెప్తున్నారు.
You పిన్ని wait no, always shouting shouting shouting.
First మనం చికెన్ ఎఫైర్ వీడియో తీసుకోవద్దారా?
చూడండి రావడంతో వీడియోస్ ఎట్లా చేస్తున్నారు, రావడంతో షూట్ చేయడం స్టార్ట్ చేసిండు.
అది లాస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు రా. మనం ఫస్ట్ తీస్తున్నామా లాస్ట్ తీస్తున్నామా
అరే తినరారా, ఆర్డర్ పెట్టాలి కదరా, పెడదాం రా.
తింటాం రా. ఏం పెడదాం రా?
Oh my god, oh my god, మిన్నుగాడు క్రేజీ ఇద్దరు
నాకు ఆకలి అవుతుంది గాయస్.
Minnu crazy missing guys.
miss అయ్యారు.
నువ్వు బుక్ చదువుతున్నావా?
నాకు ఆకలి అవుతుంది. ఫస్ట్ ఏదో ఒకటి పెట్టు.
ఓవర్ ఎక్స్ప్రెషన్ చెప్పిన గైస్, ఈమె అంతే, తినేదన్నా
నీకేం కావాలో చెప్పమ్మా.
Over expression
చేసేదన్నా ఓవర్ యాక్షన్ మాత్రం ఫస్ట్ ఉంటుంది.
వదిలిపెట్టడంలో కూడా ఫస్ట్.
ఒరేయ్ ఆర్డర్ పెట్టడానికే ఇంతసేపు ఆరా?
లాగ్ చేయకండి.
సరే ఇక వీడియో ఆపేసేయండి, ఆర్డర్ చేసి పెడతాం.
ఆర్డర్ పెట్టేసుకోండి. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ రెండు ఆర్డర్ పెట్టేశారా?
Yes done.
ఆకలి అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది రే ఎలా బిర్యానీకి వెళ్తామని చెప్పేసి అన్న అన్నం తినకుంటుండి. మీ ఫేసులు చూస్తే అట్లనే దిగా.
నాది ఉండదు మమ్మీ.
నాకు నిన్నటి నుండే ప్రిపేర్ అయినట్టున్నారు కదా, రేపు అక్కను కలుస్తున్నాం, బిర్యానీ పార్టీ
మా అక్క ఈరోజు హాస్టల్కి
నాకు ఇవాళ వరకు తెలియదు.
చేసుకుంటున్నాము. అంతేనా రాబిల్?
మా అక్క ఈరోజు
అందుకే నీ ఫేస్ కొంచెం యాక్టివ్గా ఉంది. ఆ చిన్ని అయితే సాయి చిన్ని కాదు, చిన్ని అయితే సాయక్క వచ్చిన దగ్గర, చిన్ని సాయక్క వచ్చిన దగ్గర నుండే ఇంకా చికెన్ ఎఫైర్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని.
చిన్న అయితే 2 రోజులు ఉండే తినకుండా ఉన్నట్టున్నది. ఎందుకంటే ఫుడ్ వేస్ట్ చేయడంలో కాదు గైస్, ఫుడ్ వేస్ట్ చేయడంలో వీళ్ళిద్దరు ఫస్ట్ ఉంటారు. సో ఇప్పుడు వేస్ట్ మన రెస్టారెంట్లో మనం వేస్ట్ చేస్తే బాగుండదని ముందు నుండే తినకుండా ఉన్నారు అన్నట్టు. అందుకే ఇట్లా చిక్కిపోయి ఉన్నారు.
మన రెస్టారెంట్ తెలియదు గర్ల్స్.
తెలుసురా, అది సరిపోదే.
గైస్, మా యాపిల్ ఎంత బాగా పాట పాడుతుందో వినండి.
ముఖమేంది యాపిల్ గిట్లయితుంది.
ఏం చెప్తాం, మీ అందరు కుళ్ళు, మీ అందరు
ట్వీ సిస్టర్స్, ట్వీ సిస్టర్స్లో మిన్ను మిస్ అయింది.
త్రీ సిస్టర్స్ లో ఒక సిస్టర్ మిస్సింగ్ హాస్టల్లో
క్రేజీ మిస్ అయ్యాడు.
మిన్నుకు హాలిడేస్ 11th నుండి ఉన్నాయి.
క్రేజీ.
మిన్నుకి 1 మంత్ హాలిడేస్ ఉంటాయి. ఇంకా పెట్టా.
అవును కాదండి చూస్తానా అని చెప్పి
క్రేజీ వాడు అలిగి రాలేదు, అక్కలేమన్నారు అని చెప్పేసి వాడు అలిగిండట. పాపం వాడికి బిర్యానీ అంటే ఇష్టం అని తీసుకురాలేదని చెప్పేసి వీళ్ళ నేను కోపం చేసిన.
గైస్, క్రేజీ రాకపోవడం ఏమో కానీ క్రేజీకి బిర్యానీ ఇష్టం, క్రేజీకి బిర్యానీ ఇష్టం, క్రేజీకి బిర్యానీ ఇష్టం అని ఒక 100 టైమ్స్
అరే ఆగండి రా, మిన్నుకి కాల్ చేద్దాం.
వాళ్ళ పెద్దమ్మ ఒక 100 సార్లు కలవరిచ్చింది ఇప్పటికి.
అన్నది మా పిన్ని.
అరే వీటి కూడా బ్లాక్ చేయండి, మిన్ను వీడియో కాల్ ఇస్తారు.
మిన్నుకి వీడియో కాల్ చేస్తున్నాం, మిన్ను మిస్సింగ్ అని.
My name is
దానికి ఫోన్.
Hi guys.
ఈ ఫోన్లో తీ మమ్మీ.
Hi guys.
Hi గాయ్స్, ఏం తింటుంది వీళ్ళు?
మిన్ను తల్లి ఏం తింటుంది? మిన్ను తల్లి ఏం తింటుంది? ఏం తింటుంది మిన్ను తల్లి? చిన్న తల్లి హాయ్.
మా మిన్ను చూడండి గైస్, మిన్నుకి చిన్నపిల్లలు వేషాలు పో. ఇంకా ఐస్ క్రీమ్ పైన ఉన్న క్యాప్ ని కూడా she's eating
చిన్న బంగారు తల్లి,
Eating, that is
guys.
చిన్న బంగారు తల్లి,
naturality guys. మేమేం యాక్ట్ చేయం వీడియోస్లలో.
చిన్న తల్లి మమ్మీని చూడు.
మీలాంటి రిచ్ కిడ్స్ అట.
Guys
మిన్ను తల్లి,
రిచ్ కిడ్స్ తినకుండా పడేస్తారు.
నువ్వే చెప్పాలమ్మా రిచ్ కిడ్స్ గురించి.
గైస్, మా మిన్ను మీ బిర్యానీ మిస్ అయిందని చెప్పేసి ఐస్ క్రీమ్ తింటుంది గైస్.
మిన్ను తల్లి, మిన్ను తల్లి హాయ్ చెప్పు మమ్మీకి.
మా పిన్ని వీడియో షూట్ చేయడానికి ఎంత కష్టపడుతుంది.
మిన్ను తల్లి,
మిన్ను
చిన్న బంగారం ఏం తింటుంది?
అది ఎవరిని పట్టించుకోవట్లే, ఐస్ క్రీమ్ తింటుంది.
ఏం తింటుంది? ఐస్ క్రీమ్ తింటుంది. చిన్నోడా హలో హలో, ఇక్కడ మమ్మీ కనబడట్లేదా?
కనబడతలేదు.
ఇంత దారుణమానే, ఇంత అన్యాయమానే.
త్రీ సిస్టర్స్ కనబడుతున్నారు మిన్ను.
నెక్స్ట్ వీక్ రావడానికి ప్యాకింగ్ పనులు స్టార్ట్ అయినాయి అన్నమాట.
ఇప్పటి నుండే
నెక్స్ట్ వీక్ కోసం ఈ వీక్
నెక్స్ట్ నువ్వు రేపు వస్తావా? నెక్స్ట్ వీక్ వస్తావా?
గైస్ ఇంతసేపు
ముందు నుండి నిన్ను తల్లి ఇక చూసిన వారా, నిన్ను వదిలిపెట్టి వీళ్ళు బిర్యానీ తినడం కోసం వచ్చిళ్ళు చికెన్ ఎఫైర్ కి. చూసినావా?
మమ్మల్ని వదిలేసి మాకు ఐస్ క్రీమ్ కొనియకుండా
నాకు మా తమ్ముడు చెప్పాడు అనుకున్నారా?
మీ తమ్ముడు ఏం చెప్పాడు నీకు?
మీ తమ్ముడు ఏమని చెప్పిండు?
అబ్బో,
మిన్నక్కకి చెప్పుకున్నాడా ఏంది?
మీ తమ్ముడిని వదిలిపెట్టొచ్చిన మేధావులు వీళ్ళు, తమ్ముడిని వదిలిపెట్టొచ్చిల్లు వాళ్ళు.
నాకు చెప్పిండు మా తమ్ముడు,
అబ్బో
ఏం చెప్పాడు మీ తమ్ముడు?
మీ తమ్ముడు ఏం చెప్పిండు? మీ తమ్ముడు
చిన్నక్క తిట్టిందని చెప్పిండు.
చిన్ని, నీకు ఎలా బిర్యానీ అరగదురా.
చిన్ని తిట్టింది గాయస్.
ఇన్ఫర్మేషన్ వచ్చేసింది ఆల్రెడీ. మిన్ను, ఇన్ఫర్మేషన్ వచ్చేసింది ఆల్రెడీ.
You know what ఏమని
చూడండి,
నాకు ఎవరితో సంబంధం లేదు.
బిర్యానీ తిన్నాక సోంపు తినాలేరా, సోంపు తిన్నాక బిర్యానీ తినడం కాదురా.
అరే వీడియో ఉన్నది అనుకుని మాట్లాడతాను. సరే ఫుడ్ వచ్చింది మిన్ను మళ్ళీ.
నాకు ఆకలి అవుతుంది, ఇంకా ఫుడ్ రాలేదు, అందుకే తింటున్నా.
వామ్మో వామ్మో. ఓకే వచ్చింది ఫుడ్ వచ్చిందా? ఇక్కడ పెట్టేసి సోంపు తినకురా చుమ్ము, బిర్యానీ తిన్నాక
ఆకలి అవుతుంది పిన్ని నాకు.
వేరే
ఆకలి అవుతుందా? Okay okay, 2 minutes.
ఈమె కకృతికి కట్అవుట్ ఫ్రెండ్స్, కకృతికి కట్అవుట్ ఫ్రెండ్స్. నీకు ప్లేట్ ఇస్తారా
మిన్ను పెట్టేసిందా? నేను తినను ఇవాళ. ఇవాళ నాకు ఫ్రైడే,
గాయస్? ఈరోజు మా పిన్నికి ఫ్రైడే, సో అందుకే ఇవాళే ప్లాన్ చేస్తాం.
నాకు ఫ్రైడే. ఎంత అన్యాయం వీళ్ళు చికెన్ ఎఫైర్కి.
అన్యాయం ఏం కాదు గాయస్,
నేను డైలీ వస్తా కానీ తినను బేటా, ఈరోజు తిందామంటే ఫ్రైడే.
అందుకే ఈ రోజే వచ్చినాం. నాకు ప్లేట్ ఇవ్వలేదు గాయస్.
ఫుడ్ ఏదిరా?
అరే చుమ్ము ప్లేట్లు తినేవురా.
పిన్ని
ఇక చూడండి ఇప్పుడు ఇంత ఆకలి అంటుంది, తిననే తినదు.
తింటా చూడండి, మొత్తం తినేస్తా.
తినదు గాయస్, ఇంత తింటది Guys.
Chicken biryani, mutton biryani. Chicken biryani family pack చెప్పుకున్నారు, సింగిల్ మటన్ బిర్యానీ చెప్పుకున్నారు, అంతేనా?
ఇద్దరు చికెన్
హ్యాపీ ఎలా ఉంది చికెన్ బిర్యానీ?
బాగుంది, బెస్ట్.
బాగుందా? సాయిపాప మటన్ బిర్యానీ? జనరల్గానైతే ఇది మటన్ బిర్యానీ బయట ఎక్కడ తినదు.
ఇంట్లో కూడా తిన్నాను కదా యాక్చువల్గా, కాకపోతే
మటనే తినదా?
పొట్టేలు మటన్,
ఫస్ట్ టైం ట్రై చేసా, చాలా బాగుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి.
పొట్టేలు బిర్యానీ కాబట్టి ఇంకా ఇక్కడనే ట్రై చేసింది, దానికి నచ్చింది. చిన్నమ్మ నువ్వు మటన్ తినవా?
No no no, chicken biryani.
Why? ఒకసారి ట్రై చేయొచ్చుగా.
I love chicken biryani.
మా చుమ్ముగాడు సోంపే తినుకుంటున్నాడు బిర్యానీ వచ్చేదాకా వెయిట్ చేయకుండా. రావడంతో చూడండి మటన్ బిర్యానీ పెట్టుకుంది.
ఆకలైంది గాయస్, అందుకే ఆగలేక సోంపు తిన్నా ఇప్పటిదాకా. ఇప్పుడు బిర్యానీ తింటున్నా, మటన్ బిర్యానీ.
ఏంటిదిరా మళ్ళీ చెప్పు.
ఇందాక ఆకలి ఆగలేక సోంపు తిన్నా గాయస్, ఇప్పుడు మటన్ బిర్యానీ తింటున్నా. బాగుంది బాగుంది.
మటన్ బిర్యానీ ఎలా ఉంది? బాగుందా?
తింటావా పిన్ని?
అసలు జనరల్గా మటన్ బిర్యానీ బయట తినాలంటే భయపడతాం కదా.
అసలు మనం ఎప్పుడు బయట టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం ఇక్కడ టేస్ట్ చేయడం.
నేను అసలు ఇంతవరకు ఎప్పుడు ఇంతవరకు నేను బయట ఇంతవరకు మటన్ బిర్యానీ తినలేదు.
బాగుంది. ఎస్,
ఇప్పుడు మన రెస్టారెంట్లో పొట్టేలు మటన్ ఖచ్చితంగా పొట్టేలు మటనే నమ్మకం కాబట్టి ధైర్యంగా తినొచ్చు.
మటన్ అయిపోయింది, ఇప్పుడు చికెన్ ట్రై చేస్తున్నా గాయ్స్. చికెన్ కూడా చాలా బాగుంది. మా రెస్టారెంట్ అని చెప్పట్లేదు, అందరూ ఒకసారి వచ్చి ట్రై చేయండి. జెన్యూన్గా సీరియస్గా బాగుంది.
చుమ్ము
బాగుంది గాయస్, చికెన్ బిర్యానీ రెండు బాగున్నాయి.
మటన్ బాగుందా చికెన్ బాగుందా? రెండు బాగున్నాయా? చూడండి మా సార్ నా కోసం సర్వపిండి తెప్పించారు. నాకు సర్వపిండి అంటే ఇష్టం అని చెప్పేసి, పిల్లలు బిర్యానీ తింటుంటే నాకు ఫ్రైడే కదా అని చెప్పేసి ప్రేమతో సర్వపిండి తెప్పించారు. ఇప్పుడు నేను ఇది వీళ్ళకి ఇవ్వకుండా తింటాను. సుమ్ముగా అయిపోయిందా?
అయిపోయింది అది.
చూసినావా? ఇగో చూడు, బాబాయ్ సర్వపిండి తెప్పించిండు.
పీస్ పెట్టి పెట్టరాదు, బయట పెడతా.
మీరు బిర్యానీ తింటుండ్రు కదా, నేను ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఏం తినట్లేదని చెప్పేసి ప్రేమతో సర్వపిండి
ఎంజాయ్.
వీడియో తీయాలా మేము?
తెప్పించిండు. మీకు ఇవ్వకుండా తింటున్నా నేను సర్వపిండి.
వాళ్ళు వాళ్ళు బిర్యానీ చేయకుండా తిన్నారు.
బాగుందండి, ఇంట్లో పెట్టుకున్నట్టే ఉంది, ఎక్కడ తెచ్చారో కానీ. సర్వపిండి మాత్రం సూపర్ అండి. ఎక్కడ తీసుకొచ్చిండో మా పవన్ కానీ చాలా బాగుంది.
వాళ్ళు ఇంట్లో పెట్టాడు.
అరే సర్వపిండి తింటారా?
వద్దు, మాకు వద్దు.
బాగుంది.
బిర్యానీ చాలా బాగుంది, మేము టేస్ట్ అట్లా చెడగొట్టుకోదలుచుకోలేదు.
నీకు ఆకలి బాగా కదా, తింటావా?
అయిపోయింది, వద్దు నాకు.
నా చుమ్ము మాత్రం బ్యాటింగ్ చేసింది. చుమ్ము ఎప్పుడైనా ఇంత ఖాళీ ప్లేట్ నాకు కనబడది, ఫస్ట్ టైం.
అమ్మో అది బ్యాటింగ్ అంటారా? మరి ఇదేంటి
తోని
సర్వపిండి ట్రై చేస్తారా?
తినం తినమని చెప్తుంది, ఎందుకు సార్ ఫోర్స్ చేస్తారు?
అరే పిల్లలు తినడం అయిపోయిందా?
నా
Yes yes,
తినడం అయిపోయిందా?
అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది అది.
బిల్లు కట్టండి ఇక.
they paid no.
రాదు, ఈడ ఒక మాట పడు.
బిల్
కట్టుదాం.
కట్టేద్దాం కట్టేద్దాం.
సాయి పాప బిల్.
సాయికి they paid no అనాలి. అప్పుడు ఇంకొకటి ఏమంటారు డైలాగ్ ఉంది, they paid no అన్న క్యాపిల్.
బిల్ పే చేయాలి కదా.
చెయ్యం.
బాయ్.
చెయ్యం. ఎందుకు చేస్తాం? మేము చెయ్యం. మేము తినడానికి వచ్చినాం.
తమ్ముడు తమ్ముడే పేకట పేకటే కదరా.
అందుకే మేము తినడానికే వచ్చినాం, మీరు కట్టడానికే వచ్చారు.
తమ్ముడు తమ్ముడే పేకట పేకటే కదరా.
మీకు ఇవాళ ఫ్రైడే అయినా మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చినాం?
మన రెస్టారెంట్ అయినా బిల్లు కట్టాల్సిందే కదరా.
ఆహా, పేకాట మేము ఆడితే దానికి డబ్బులు పెట్టడానికి పిన్ వచ్చింది అన్నట్టు.
ఇంత అన్యాయమారా?
అవును, ఫ్రైడే అయినా ఎందుకు తీసుకొచ్చినాం అనుకుంటారు? బిల్లు కడతారని తీసుకొచ్చాం.
నేనే పే చేయాలా?
యా.
చూస్తున్నారు కదండి మా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. సాయి వచ్చిందని చెప్పేసి ఇంకా పిల్లలందరూ కలిశారు. క్రేజీ ఉన్ను మిన్ను మిస్ అయ్యారు. క్రేజీ వాడు అలిగి రాలేదు చిన్నితో గొడవపడి. మిన్ను హాస్టల్లో ఉంది, దానికి ఇంకా హాలిడేస్ రాలేదు. ఇంకా సాయి 2 డేస్లో వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇంకా వీళ్ళు ఇలా డిన్నర్ ప్లాన్ చేసుకున్నారు. మా రెస్టారెంట్ అని చెప్పేసి చెప్పడం కాదు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వరంగల్లో ఉన్న మన సబ్స్క్రైబర్స్ ఒకసారి చికెన్ ఎఫైర్లో బిర్యానీ ట్రై చేయండి, తప్పకుండా మళ్ళీ రిపీటెడ్గా వచ్చి తింటారు. చాలా బాగుందండి. నేనైతే బెస్ట్ బిర్యానీ అని చెప్తాను. బిర్యానీకి యూజ్ చేసే మసాలాలన్నీ కూడా నేనే రెడీ చేస్తున్నానండి. మీరు ఒకసారి తప్పకుండా వచ్చి మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ట్రై చేయండి. నేనేదో ప్రమోషన్ చేయడం అని కాదు, మీరు ఒకసారి ఖచ్చితంగా ఇది టేస్ట్ చేయాలని చెప్పేసి మరీ మరీ చెప్తున్నాను.
బాయ్.
బాయ్ పిన్ని.
బాయ్ బాయ్ బేటా.
బాయ్ Bye.
So guys, ఈ వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలి?
Do like.
Share, comment and subscribe.
Being me.
Thank you for watching. Take care. Bye bye.